ఆకాశవాణి nizamabad కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి nizamabad కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారంలో మనం ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు జరుపుకుంటాం. తల్లిపాల వారోత్సవాల ముఖ్య ఉద్దేశం తల్లిపాలు, దాని ప్రాముఖ్యత, తల్లి శిశువుల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాల గురించి అవగాహన కల్పించడం. ఈ సందర్భంగా తల్లిపాలు శిశు సంరక్షణపై మనకు అవగాహన కల్పించడానికి, మనకుండే అనేక సందేహాలను తొలగించడానికి మనతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ స్త్రీల వైద్య నిపుణురాలు డాక్టర్ శ్రీ సుష్మ గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు మనం తెలుసుకుందాం. డాక్టర్ గారు, ముందుగా మా ఈ కార్యక్రమానికి స్వాగతం.
Thank you అండి.
అసలు ఈ తల్లిపాల వారోత్సవాలు ఎందుకు జరుపుకుంటాం? తల్లిపాల ప్రాముఖ్యత ఏంటి?
తల్లిపాలు it's a beautiful journey. అదొక అందమైన జర్నీ అనమాట బిట్వీన్ మదర్ అండ్ బేబీ. అసలు పుట్టంగానే బిడ్డని చేతిలోకి తీసుకోవడం, ఛాతీకి పెట్టుకొని మిల్క్ అనేది ఇవ్వడం, అది దేవుడిచ్చిన వరం. అసలు మనకి బొడ్డు చాలా పొడుగ్గా ఉంటుంది చూసారు కదా, అది యూజువల్గా అంత పొడుగు ఎందుకు ఉంటుందంటే డెలివరీ అవ్వంగానే డైరెక్ట్గా మదర్ ఛాతీ దాకా వచ్చేంత పొడుగు దేవుడు దానికి సమకూర్చాడు అనమాట.
ఉమ్. ఉమ్.
డైరెక్ట్గా డెలివరీ అయిపోగానే బిడ్డని అమ్మ ఛాతీకి పెట్టేసేయచ్చు, అంత లెంత్ దేవుడు ఇచ్చాడు. సో దీనివల్ల ఏంటి ఆ ప్రాముఖ్యత అంటే, ఫస్ట్ మదర్కి, తల్లికి, బిడ్డకి ఒక బంధం ఏర్పడుతుంది. ఎలా? ఆ టచ్తో, స్పర్శతో, తర్వాత ఆ వెచ్చదనంతో. తర్వాత మనం బేబీకి ఫీడ్ చేసినప్పుడు మదరు బేబీ చూసుకుంటారు కదా, దాంతో కూడా త్రూ సైట్, దాంతో కూడా ఒక బాండ్ ఏర్పడుతుంది అనమాట. అండ్ ఇది మాతృత్వాన్ని నిండుదనంగా చేస్తుంది అనమాట. సో బ్రెస్ట్ మిల్క్ ఇచ్చిన మదర్స్కి చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. నార్మల్ not breast feeding మదర్స్కి కూడా వాళ్ళకి మదర్ అండ్ బేబీ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. బోత్ ఇద్దరికి హెల్త్ ఇంప్రూవ్మెంట్స్ చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకే తల్లిపాలకి అంత ప్రాముఖ్యత. అండ్ మామూలుగా మనం వినికిడిలో కూడా తల్లిపాలు అనేవి తెల్ల బంగారం. ఎందుకంటే అది మనం బిడ్డకి ఇచ్చే బంగారం కన్నా ఎక్కువ అనమాట. సో దాంతోనే బిడ్డ యొక్క హెల్త్ కానీ, లేకపోతే తెలివితేటలు కానీ, లేకపోతే రోగనిరోధక శక్తి కానీ, ఇవన్నీ ప్రతీది దేవుడు తల్లిపాలలో సమకూర్చి మరీ ఇచ్చాడు. సో అందుకే అది చాలా ఇంపార్టెంట్. అందుకే అది దానికోసంగా ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనమాట.
అయితే మేడం, ఈ తల్లిపాల వల్ల కేవలం బిడ్డకైనా లాభాలు కలిగేది, తల్లికి ఎటువంటి లాభాలు లేవా?
చాలా లాభాలు ఉన్నాయండి తల్లికి. అయితే తల్లికి ఎంత లాభాలు ఉన్నాయంటే కాన్స్టెంట్గా అంటే కంటిన్యూస్గా బ్రెస్ట్ ఫీడింగ్ సిక్స్ మంత్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి నెలసర్లు రావు. సో వాళ్ళకి డెలివరీ నుంచి కానీ సిజేరియన్ నుంచి కానీ కోలుకోవడానికి టైం దొరుకుతుంది, అదొకటి. దాని తర్వాత కంప్లీట్నెస్, మాతృత్వం అనేది వాళ్ళకి కంప్లీట్ అయిన ఫీలింగ్ ఒకటి వస్తుంది. దాని తర్వాత తల్లిపాలు ఇచ్చే మదర్స్కి పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటారు, అవి చాలా తక్కువ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ సెన్స్ ఆఫ్ ఎమోషనల్ ఇది బేబీతో వాళ్ళకి కనెక్షన్ ఉండడం వల్ల, అండ్ మదర్కి బేబీకి స్ట్రాంగ్ కనెక్షన్ కూడా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మదర్కి అడ్వాంటేజెస్. అండ్ తల్లిపాలు స్టార్ట్ అవ్వడంతోనే ఏదైతే మనకి బ్రెయిన్లో ఒక రసాయనం రిలీజ్ అవుతుంది, ఆక్సిటోసిన్ అని చెప్పి, దానివల్ల తల్లికి బ్లీడింగ్ అనేది చాలా తక్కువ ఉంటుంది డెలివరీ టైంలో. సో గర్భసంచి గట్టిపడి ఎక్కువ బ్లీడ్ అవ్వనివ్వకుండా చేస్తుంది. సో దానివల్ల కాంప్లికేషన్స్ అంటే అధికంగా రక్తస్రావం అవ్వడం, అవన్నీ తల్లిపాలు ఇవ్వడం వల్ల మదర్కి అడ్వాంటేజ్. సో that వాళ్ళకి హిమోగ్లోబిన్ మెయింటైన్ అవుతుంది, రక్తం శాతం మెయింటైన్ అవుతుంది. సో ఇవన్నీ తల్లికి వచ్చే అడ్వాంటేజెస్.
అసలు తల్లిపాలు ఎప్పటి నుంచి ఇవ్వాలి మేడం? అంటే శిశువు పుట్టినప్పటి నుంచి ఏ సమయం నుంచి ఇవ్వాలి?
సార్ అదే తల్లిపాలు ఇమ్మీడియట్గా ఇమీడియట్లీ ఆఫ్టర్ డెలివరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా అయితే బిడ్డ ఏడవంగానే పీడియాట్రిషియన్స్, పిల్లల డాక్టర్లు క్లీన్ చేసేసిన తర్వాత ఎంత ఫాస్ట్గా స్టార్ట్ చేస్తే అంత ఫాస్ట్గా బెటర్. బిఫోర్ వన్ అవర్, ఒక వన్ అవర్ లోపల నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా తల్లిపాలు వెంటనే స్టార్ట్ చేసేయాలన్నమాట. అసలు యాక్చువల్గా దేవుడు అంత పెద్ద పేగు ఇచ్చిందే వెంటనే స్టార్ట్ చేసుకోవడానికి. ఇట్లా డెలివరీ అవి మాయ బయటకు కూడా రానవసరం లేదు. బేబీ కనుక ఏడ్చి అంతా బాగుంటే వెంటనే బ్రెస్ట్ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
తల్లిపాలు మామూలుగా మనం ఒక సిక్స్ మంత్స్ వరకు ఇస్తాం. తర్వాత అన్నప్రాసన చేసిన తర్వాత మనం ఆహారం అంటే రైస్ కావచ్చు, ఇతర పదార్థాలు ఇస్తూ ఉంటారు. మనం అన్నప్రాసన చేసిన తర్వాత కూడా తల్లిపాలు ఇవ్వచ్చా? ఎంతవరకు ఇవ్వచ్చు?
డెఫినెట్లీ ఇవ్వచ్చు సార్. ఫస్ట్ ఆరు నెలలు ఎక్స్క్లూసివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటారు. దీంట్లో అసలు ఓన్లీ తల్లిపాలు, బిడ్డకి ఆకలికి కానీ ఎక్కిళ్ళకి కానీ దాహానికి కానీ దేనికైనా కూడా తల్లిపాలు మాత్రమే. బయట నుంచి ఇంకేవి ఇవ్వకూడదు. నీళ్లు కానీ, గోరువెచ్చటి నీళ్ళు ఇస్తారు కొంతమంది, హనీ ఇస్తారు, అవేవి ఇవ్వకూడదు. తేనె ఇట్లాంటివి ఏవి ఇవ్వకూడదు. ఆరు నెలల తర్వాత అన్నప్రసన చేసిన తరువాత మనం తల్లిపాలని కొంచెం కొంచెంగా తగ్గించుకుంటూ రోజుకి ఒక రెండు మూడు సార్లు ఇస్తే సరిపోతుంది అనమాట. అలా రెండేళ్ల వరకు ఇవ్వచ్చు. రెండేళ్ల వరకు ఇస్తే వాళ్ళకి బాగుంటుంది. కానీ తల్లిపాలనే చాలా ఎక్కువ ఇచ్చి ఆ తర్వాత బయట ఫుడ్స్ అంటే అన్నం కానీ ఉగ్గు కానీ లేకపోతే ఇంకేదైనా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇవేమి ఇవ్వకపోతే బిడ్డ కంప్లీట్గా తల్లి మీదే డిపెండ్ అవుతుంది. ఆరు నెలల తర్వాత పోషకాలు ఏవైతే బాడీకి కావాలో అవి తల్లిపాలు ఇవ్వలేవు. సో దాంతో బిడ్డ ఎదుగుదల ప్రాబ్లం అవుతుంది. సో అందుకని తల్లిపాలు తగ్గించుకుంటూ రోజుకి రెండు మూడు సార్లు ఇచ్చుకుంటూ దాని తర్వాత ఆరు నెలల తర్వాత బయట ఫుడ్స్ అనేవి ఇవ్వాలి.
అలాగే చాలామంది డెలివరీ అయిన తర్వాత తల్లికి పాలు సరిగా పడలేదని మామూలుగా వేరే పాలల్లో కొంచెం వాటర్ కలిపి ఇస్తూ ఉంటారు. అసలు తల్లికి పాలు ఎందుకు తక్కువగా పడతాయి? ఆ పడనప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు బాడీలో ఒక మెకానిజం అంటే ఒక ఒక సైకిల్ ఒకటి ఉంటుంది. ఏముంటుంది? తల్లి పుట్టంగానే చిన్న చిన్న మొర్రిపాలు పడతాయి. అవి ఓన్లీ డ్రాప్స్లోనే పడతాయి. అయినా జస్ట్ పుట్టిన నవజాత శిశువుకి ఎంత పాలు కావాలండి? జస్ట్ పది డ్రాప్స్ అంతే. దాంతోనే వాళ్ళకి సరిపోతుంది. సో ఎప్పుడైతే బిడ్డ తల్లిని పట్టుకొని సక్ చేస్తాడో మిల్క్ కోసం, అప్పుడే బ్రెయిన్కి రిఫ్లెక్స్ వెళ్తుంది. ఏమని? ఓకే, సకింగ్ ఉంది, సో బ్రెయిన్ ఏమనుకుంటుంది, ఇంకా నేను ఎక్కువ పాల ఉత్పత్తిని చేయాలి అని. సో పాలు దానంతట అవే పడవు. ఎప్పుడైతే బేబీ పట్టుకొని సక్ చేస్తుందో అప్పుడు మాత్రమే పడతాయి అన్నమాట. సో బేబీ సక్ చేసే కొద్దీ పాలు ఎక్కువ పడతాయి. అలా మామూలుగా మనము బాగా పాలు పడాలి అంటే కరెక్టే మూడు రోజులు పడుతుంది పాలు అంతా బాగా పడి అన్నీ చేయడానికి. కాకపోతే తల్లి పాలు ఇవ్వడం అనేది తల్లికి కొత్తే, బేబీకి కొత్తే. సో వాళ్ళిద్దరికీ అడ్జస్ట్ అవ్వి పాలు పట్టి చేయడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో పాలు తక్కువగా పడితే ఏం చేయాల్సిన అవసరం లేదు. మెయిన్గా బేబీకి ఎక్కువ సార్లు పాలు ఇవ్వాలి. సో మామూలుగా మనం ఫస్ట్ పుట్టిన పిల్లలకైతే రెండు గంటలకు ఒకసారి పిల్లాడికి ఆకలి ఉన్నా లేకపోయినా లేపి లేపి ఇవ్వమని చెప్తా అనమాట. దాంతోనే రోజుకంటే అట్లీస్ట్ పదిసార్లు పాలు ఇవ్వడం జరుగుతుంది. ఆటోమేటిక్గా పాలు అనేవి పడిపోతాయి అన్నమాట. సో దానికి బయట పాలు తెచ్చి పాలని మిక్స్ చేసి వాటర్ని మిక్స్ చేసి ఇంకేవో చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అయితే పాలు పట్టే తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లి ఎటువంటి ఆహారం తీసుకోవాలి?
ఇది మన ఊర్లలో పెట్టరేమో కానీ ఫస్ట్ వాటర్ వాటర్ తాగితే పొట్టొస్తుంది, వాటర్ తాగితే ఇంకేదైనా ఇబ్బందులు ఉంటాయి అనే అపోహ మాత్రం మానేసేయాలి. పాలు మనం ఎండిపోతే పాలు ఎక్కడి నుంచి వస్తాయి? రావు కదా. తల్లైనా రక్తం నుంచే పాలు చేస్తుంది. ఇప్పుడు రక్తం అవన్నీ మెయింటైన్ అవ్వాలంటే వాటర్ కావాలి కదా. So first best food water. Water minimum నాలుగు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు తాగాలి. దాని తర్వాత ఫ్రూట్స్, వెజిటబుల్స్, తినే ఫుడ్. చాలామంది అన్నానికి బ్రెడ్కి బ్రెడ్కి పాలు పడతాయి. బ్రెడ్లో మైదా ఉంటుందండి, మైదాకి ఎక్కడ పాలు పడతాయి అసలు? సో అన్నానికి, మైదాకి, లేకపోతే బ్రెడ్లకి, చపాతీస్కి పాలు పడవు. దేనికి పాలు పడతాయి? బేబీ సక్ చేయడం వల్ల పాలు పడతాయి. తర్వాత బాగా వాటర్ తీసుకోవడం వల్ల హైడ్రేషన్ మెయింటైన్ అవి పాలు పడతాయి. తర్వాత ఫ్రూట్స్, నీళ్ళ శాతం ఎక్కువ ఉన్న ఫ్రూట్స్కి కూడా బాగా పాలు పడతాయి అన్నమాట. తర్వాత వెజిటబుల్స్, వెజిటబుల్స్లో ఆకుకూరలు, బీరకాయలు, ప్రతిదీ, బీట్రూట్, క్యారెట్, అసలు దేవుడిచ్చిన ప్రతిదానికి ఉపయోగం లేదు అనకుండా అన్నిటికీ పాలు పడతాయి. దాంతోపాటు పప్పు దినుసులు వీటికి కూడా బాగా పాలు పడతాయి. అలానే మనకి పలావ్లో యూస్ చేసే మసాలా దినుసులు అంటే బిర్యానీ ఆకు, తర్వాత చెక్క, లవంగాలు, యాలుక్కాయలు, వీటిలన్నిటికీ కూడా చాలా బాగా పాలు పడతాయి అన్నమాట. వెల్లుల్లి, తర్వాత అమ్ ఇంట్లో మన అమ్మమ్మలు కొన్నిసార్లు కొన్ని కారాలు చేసేవాళ్ళు, మోడీ కారం అని లేకపోతే వెల్లుల్లి కారం అని, వీటికి వీటికి కూడా పాలు పడతాయి అన్నమాట. దాంతోపాటు ప్రాపర్ ప్రోటీన్స్ మెయింటైన్ చేయాలి. అంటే డాక్టర్స్ ఇచ్చే మల్టీవిటమిన్స్ కానీ ఇవి కానీ మెయింటైన్ చేసుకుంటూ ఉంటే పాల ఉత్పత్తితో పాటు పాల క్వాలిటీ కూడా బాగా వస్తుంది అనమాట. కానీ ఫస్ట్ పాలు బాగా పడాలి అంటే బేబీ పట్టుకోవాలి. వాళ్ళు పట్టుకోకుండా వెంటనే పాలు పడిపోవాలి, చాలా బాగా వచ్చేసేయాలి అంటే మాత్రం రావు.
డాక్టర్ గారు, మరొకటి, ఇప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత తల్లులు ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు పాలు ఇచ్చే విషయంలో ఎటువంటి శుభ్రతలు పాటించాలి? అలాగే శిశువుకు పాలు పట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు చాలామంది చేసే మిస్టేక్ పడుకొని పాలివ్వడం. మనకి పడుకొని అన్నం తినాలన్నా, పాలు తాగాలన్నా, నీళ్ళు తాగాలన్నా ఎంత కష్టమో సేమ్ పిల్లలకి కూడా అలానే. సో దానికి ఏం చేయాలంటే మదర్స్ అసలు ఫస్ట్ కంఫర్టబుల్‌గా కూర్చోవాలి. కంఫర్టబుల్‌గా వాళ్ళు శుభ్రంగా ఉండాలి, స్నానం చేయాలి, కుట్లు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఫస్ట్ స్ట్రెస్ అనేది ఉండకూడదు. స్ట్రెస్ ఉంది అంటే పాల ఉత్పత్తి తగ్గిపోతదనమాట. సో దానికోసం ఆహ్, వాళ్ళు కంఫర్టబుల్‌గా కూర్చొని ఒక దిండు చేతిలో పెట్టుకొని రైట్ హ్యాండ్‌తో బేబీని పట్టుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్‌తో ఛాతీని పట్టుకొని బేబీ నోట్లో పెట్టి ఇవ్వాలన్నమాట. ఇలా కంఫర్టబుల్‌గా ఉండాలి. సో కాకపోతే ఫస్ట్ రొమ్ముని నోట్లో పెట్టేటప్పుడు ఆహ్, మదర్ ఒక్కసారన్నా క్లీన్ చేసుకోవాలన్నమాట. టిష్యూతోనో లేకపోతే ఏదైనా గుడ్డతోనో క్లీన్ చేసుకుంటే అక్కడున్న మట్టి కానీ ఇంకేదన్నా ఉంటే, అంటే కొన్నిసార్లు మన ఊర్లలో పద్నాలుగు రోజుల దాకా స్నానం చేపియరు. సో అట్లా ఉన్నప్పుడు కొంచెం క్లీన్ చేయడానికి వేడి నీళ్ళు అలా పెట్టుకొని క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అది కూడా లేదు అంటే బ్రెస్ట్ మిల్క్ అదే బెస్ట్ క్లెన్జర్ తెలుసా. మామూలుగా ఇప్పుడు ఎప్పుడైనా క్రాక్స్ వచ్చినప్పుడు కూడా ఆయింట్మెంట్స్ ఇస్తారు, కానీ దాంతోపాటు బెస్ట్ ఆయింట్మెంట్ ఏంటి అంటే తల్లిపాలను కొంచెం తీసుకొని రొమ్ముకి క్లీన్ మసాజ్ చేసి వదిలేస్తే దానికంతట అదే ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. అంత మంచి ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట దాంట్లో. సో బ్రెస్ట్ కొంచెం క్లీన్ చేసుకొని బేబీకి పడితే సరిపోతుంది.
అలాగే పాపాయికి అంటే శిశువుకి పాలు తాగిన తర్వాత పెదాలు తుడచడం కానీ, కొంతమంది నోట్లో వేలు పెట్టేసి లోపల ఉంది తీసేస్తూ ఉంటారు, అది ఎంతవరకు కరెక్టు?
అలా అస్సలు చేయకూడదండి. ఫస్ట్ చాలామంది వరి అయ్యేది ఏంటంటే లిప్స్ నల్లగా అయిపోతున్నాయి, పెదాలు నల్లగా అయిపోతున్నాయి. బ్రెస్ట్ ఫీడింగ్ ఆబ్వియస్గా ఉన్నప్పుడు ఫ్రిక్షన్ అనేది ఉంటుంది, కొంచెం ఇది ఉంటుంది. దానివల్ల అసలు పెదాలు నల్లబడుతున్నాయంటే మదర్ మంచి పాలు దొరుకుతున్నాయని అర్థం అనమాట. సో దాన్ని ఇంకా ఏదో చేయాలని కూడా చూడకూడదు. అలానే నోట్లో ఇవి పెట్టి, ఎందుకంటే నోట్లో ఒక్కసారి వేలు పెట్టామంటే మనమే బే శిశువు వామిటింగ్కి ఇది ట్రిగ్గర్ చేస్తున్నట్టు అనమాట. సో నోట్లో వేళ్ళు పెట్టి లాగడం అలా చేస్తే నోట్లో ఉన్నది సరి కదా, పొట్టలో ఉన్నది కూడా వచ్చేస్తుంది అనమాట. అసలు ఏం పెట్టకూడదు. అలానే చాలామంది నోట్లో చిగుర్లను రుద్దుతూ ఉంటారు, అవి కూడా చేయకూడదు. అలా చేసినప్పుడు ఏమంటే మన చేతిలో ఉన్న క్రిములు అవన్నీ కూడా బేబీకి మనమే లోపలికి పంపిస్తున్నట్టు ఉంటుంది. డయేరియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, లూజ్ మోషన్స్ అవి వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటి పద్ధతులు చేయకూడదు.
అలాగే మామూలుగా డెలివరీ అయిన తర్వాత తల్లికి కానీ శిశువుకి కానీ కొన్నిసార్లు ఫీవరు, కాఫు, కోల్డ్ ఇలాంటివి వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. జలుబు, దగ్గు సర్వసాధారణంగా వస్తాయి. శిశువుకు లేకుండా కేవలం తల్లికి మాత్రమే జలుబు, దగ్గు, జ్వరం ఉంటే అప్పుడు పాలు ఇవ్వవచ్చా, ఇవ్వకూడదా?
హ్యాపీగా ఇవ్వచ్చండి. ఎందుకంటే ఇప్పుడు ఫీవర్ వచ్చింది మదర్కి, మదర్కి ఫీవర్ వచ్చినప్పుడు బాడీ ఒక రోగనిరోధక శక్తితో లోపల యాంటీబాడీస్ అనేది ఉత్పత్తి చేసుకుంటుంది. ఆ యాంటీబాడీస్ పాల రూపంలో శిశువుకు కూడా మనం అందిస్తున్నాం అనమాట. కాకపోతే కోల్డ్ ఫీవర్కి ఏం ప్రాబ్లం ఉండదు. కాకపోతే తల్లికి ఓపిక అనేది ఉండాలి. అదొక్కటి మనము ఫ్యామిలీ సపోర్ట్తో మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. కానీ కోల్డ్ అలా ఏమైనా ఉన్నప్పుడు మనం తుమ్మినప్పుడు బేబీకి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి తల్లి పాలు ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం మాస్క్ పెట్టుకొని, ఎందుకంటే దగ్గరగా ఉంటాం కాబట్టి మాస్క్ పెట్టుకొని పాలు ఇవ్వడం అనేది బెటర్. కానీ తల్లికి ఫీవర్ వచ్చింది, బేబీకి ఫీవర్ వచ్చింది, జాండీస్ వచ్చింది, అందుకని పాలు ఇవ్వకూడదు అనేది అయితే అసలు ఉండదు. ఇన్ఫ్యాక్ట్ అది ఇంకా ఎక్కువ హెల్ప్ చేస్తుంది బేబీకి. సో తల్లి రోగం ప్రాబ్లం కూడా ఆ రోగనిరోధక శక్తిలో బేబీకి కూడా ఇమ్యూనిటీ దొరుకుతుంది.
అయితే ఎటువంటి వ్యాధులున్న వారు పాలు ఇవ్వకూడదు?
అసలు పాలు ఇవ్వకూడదు అనేది ఏమీ లేదు. కాకపోతే కొంతమంది వ్యాధులు ఉన్న వాళ్ళు, అంటే హెపటైటిస్ బి, హెచ్బిఎస్ఏజీ అని ఉంటుంది, అవి పాజిటివ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ వ్యాక్సిన్ తీసుకొని, లేకపోతే ఇమ్యూనోగ్లోబులిన్స్ అని ఉంటవి, పాసివ్ ఇమ్యూనోగ్లోబులిన్స్ అని, అవి తీసుకొని ఆ తర్వాత పాలని ఇనిషియేట్ చేయాలన్నమాట. డైరెక్ట్గా పాలిస్తే పాల నుంచి ఈ వైరస్ బేబీకి కూడా సోకే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి, అండ్ అవి లైఫ్ లాంగ్ డిసీజెస్ కాబట్టి వాళ్ళు ఇవ్వకూడదు. అలానే హెచ్ఐవి మదర్స్ కూడా వాళ్ళకు ఒకవేళ వైరల్ కౌంట్ అంటాం మేము, బాగా ఎక్కువగా ఉన్నా అలా ఏమైనా ఉన్నా కూడా బేబీకి పాలు ఇవ్వకూడదు అని ఉండదు. కాకపోతే బేబీకి కూడా మనం డ్రాప్ స్టార్ట్ చేస్తాం అనమాట. దానికి సంబంధించిన డ్రాప్ స్టార్ట్ చేసి ఆ తర్వాత మనం పాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ అసలు పాలు ఇవ్వకూడదు అనేది ప్రాబ్లం ఎక్కడ ఉండకూడదు. కానీ కొన్నిసార్లు డాక్టర్స్ కొంతమంది హార్ట్ డిసీజెస్ ఎక్కడ అంటే ఇంకా బ్యాడ్ స్టేజ్లో ఉంది, హార్ట్ ఫెయిల్ అవుతుంది, ఇట్లాంటి స్టేజ్లో ఉన్నప్పుడు పాలు ఇవ్వడం కూడా ఒక స్ట్రెస్ అని అనుకుంటాం కాబట్టి, అంటే ఇప్పుడు బాడీ ఎక్స్ట్రా ప్రొడ్యూస్ చేయాలి కదా, పాలని ఉత్పత్తి చేయాలి కాబట్టి ఆ టైంలో మాత్రం పాలని ఇవ్వకూడదు అని కాదు, కాకపోతే తక్కువ ఇవ్వాలన్నమాట.
హ్మ్.
స్ట్రెస్ తీసుకునే అంత, హార్ట్ మీద భారం పడే అంత లేకుండా మిల్క్ ఇవ్వచ్చు.
అలాగే ఎటువంటి మందులు అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది తల్లులు కూడా కొన్ని డ్రగ్స్ వాడాల్సి ఉంటుంది ఆరోగ్యపరంగా. ఎటువంటి డ్రగ్స్ వాడుతున్నప్పుడు పర్టికులర్గా పిల్లలకి పాలు ఇవ్వకూడదు?
సో మామూలుగా డాక్టర్స్ ఏమైనా డ్రగ్స్ ఇచ్చేటప్పుడు, మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు చెప్తారు, అమ్మ ఇవన్నీ బేబీ ఫ్రెండ్లీ డ్రగ్సే, సో దీనికి ఇబ్బంది ఉండదు. పారాసెటమాల్, యాంటీబయాటిక్స్ మెయిన్గా ఎంతో కొంత బేబీకి కూడా వెళ్తూ ఉంటవి. ఇవన్నీ కూడా మోస్ట్లీ బేబీ ఫ్రెండ్లీవే ఉంటాయి. కానీ ఎప్పుడైనా ఫిట్స్ ఉన్న వాళ్ళు వాడే మందులు కానీ, లేకపోతే కొంచెం పెద్ద యాంటీబయాటిక్స్, హయ్యర్ యాంటీబయాటిక్స్ వాడే వాళ్ళు కానీ బ్రెస్ట్ ఫీడింగ్ ప్రికాషన్స్ అని ఉంటాయి అన్నమాట. సో ఏం చేస్తారంటే మెడిసిన్ తీసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందర బేబీకి ఫీడింగ్ ఇచ్చేసేయాలి. మెడిసిన్ తీసుకున్న టూ అవర్స్ తర్వాత ఫస్ట్ ఫస్ట్ పాలని ఒక ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ పాలని పాడేసి ఆ తర్వాత మిల్క్ ఇవ్వచ్చు. సో దాంట్లో ఇంకేం ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా ఇంకా మిల్క్ ఇవ్వకుండా అంటే ఇంకా ఒక టూ త్రీ అవర్స్ తర్వాత ఆ ఒక్క మిల్క్ని ఎక్స్‌ప్రెస్ చేసి డిస్కార్డ్ చేసేసి తర్వాత పాలని ఇవ్వచ్చనమాట.
అంటే పాలిచ్చే తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు శిశువుకు ఫీడింగ్ ఇస్తున్నారన్న సంగతి చెప్పాలి.
చెప్పాలి. అవును.
దాన్ని బట్టి డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తారు.
కరెక్ట్. హ్మ్. కానీ ఎవరికైతే ఫిట్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఉన్న వాళ్ళు కొన్ని పెద్ద మందులు వాడుతుంటారు. అవి బేబీకి వెళ్ళకూడదు. ఇప్పుడు నిద్ర మాత్రలు మదర్‌తో పాటు బేబీకి కూడా ఇచ్చామనుకోండి, బేబీ కూడా నిద్రపోతది కదా! సో, అలాంటివన్నీ ఎక్స్‌ప్రెస్ చేసి ఆ ఆ శాతాన్ని తగ్గించుకొని ఆ తర్వాత బేబీకి ఇవ్వడం, మిల్క్ ఫీడింగ్ ఇవ్వడం అనేది బెటర్.
అయితే ఇంకొకటి, ఈ మధ్య చాలామంది పేరెంట్స్ తల్లి తల్లి ఇద్దరు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు లేదా బయట వర్క్కి వెళ్తున్నారు. ఇప్పుడు తల్లి బయటికి వెళ్తున్నప్పుడు పిల్లవాడి కోసం పాలని స్టోర్ చేసి తర్వాత తాపించడం సాధ్యమేనా? అలా తాగించాలి అంటే ఏంటి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చాలా మంచి క్వెషన్ అడిగారండి. ఇది ఈ క్వెషన్‌కి నేనే ఒక ఎగ్జాంపుల్ కూడా. సీఎంసీ వెల్లూరులో వర్క్ చేస్తున్నప్పుడు ఆహ్, పాప ఆరు నెలలు, దాని తర్వాత వర్క్‌కెళ్ళాల్సొచ్చింది. అప్పుడు నేను కూడా బ్రెస్ట్ పంప్‌తో బాటిల్ నిండా పాలను పట్టి వెళ్ళేదాన్ననమాట. మార్నింగ్ వరకు అది సరిపోయేది. మళ్ళీ మధ్యాహ్నం ఒక అబ్బాయిని దీనికోసంగా పెట్టుకున్నాననమాట. అక్కడ ఒక స్పె ఒక కంఫర్టబుల్ రూమ్‌లో మళ్ళీ బ్రెస్ట్ మిల్క్‌ని పంప్ చేసి మళ్ళీ ఇంటికి పంపించేదాన్ని. ఆహ్, అలా మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళినప్పుడు నేనే ఇచ్చేదాన్ననమాట. సో, మనం పాలని ఎలా పెట్టుకోవాలి అనేది చాలా ఇంపార్టెంట్. నార్మల్ రూమ్ టెంపరేచర్‌లో ఉంచుకున్నట్టయితే rule four sir. Rule four is very important. నాలుగు గంటలు ఉంచుకోవచ్చు, నాలుగు డిగ్రీల దగ్గర ఉంచుకోవచ్చు, ఆహ్, నాలుగు రోజులు ఉంచుకోవచ్చు, నాలుగు నెలలు ఉంచుకోవచ్చనమాట.
హ్మ్.
సో, ఫ్రెష్ పాలు ఇప్పుడే పట్టాము, ఫ్రిడ్జ్‌లో పెట్టట్లేదు అంటే అవి నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉంచుకోవచ్చు బయట. ఆరు గంటల తర్వాత మాత్రం పట్టొద్దు. అలానే ఫ్రిడ్జ్‌లో పెడితే గనక నాలుగు రోజుల నుంచి ఆరు రోజుల వరకు ఉంచుకోవచ్చనమాట. అలానే డీప్ ఫ్రిడ్జ్‌లో బాగా గడ్డగట్టి పెట్టినట్టయితే మాత్రం ఒక నాలుగు నెలల నుంచి ఆరు నెలల వరకు ఉంచుకోవచ్చు. సో, మనకి బ్రెస్ట్ మిల్క్ బ్యాంక్స్ అని ఉంటాయి. వాటిలో ఇలానే నాలుగు నెలల నుంచి ఆరు నెలల వరకు స్టోర్ చేసి పెడతారు గడ్డ కట్టించి. వాటికంటూ స్పెషల్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి. దాంట్లో తల్లి ఎప్పుడైతే పాలని నింపి ఇస్తదో అవన్నీ గడ్డగట్టించి లోపల పెడతారనమాట.
మేడం, ఇంకొకటి, మామూలుగా ఈ మధ్య రీసెంట్ పరిశోధన ప్రకారం ఏంటంటే తల్లిపాలు పట్టిన పిల్లలకి మామూలుగా ఎర్లీ ఏజ్లో ముర్రుపాల దగ్గర నుంచి కరెక్ట్గా పాలిస్తే ఆ పిల్లల్లో గట్ హెల్త్కి సంబంధించిన బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుందని, అది తర్వాత కూడా అంటే వాళ్ళు చనిపోయే వరకు కూడా ఆ బ్యాక్టీరియా బాగా హెల్ప్ చేస్తుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
అది నూటికి నూరు పర్సెంట్ నిజం సార్. ఎప్పుడైతే మనం ముర్రుపాలు పట్టించామో, తల్లిపాలు పట్టించామో దాంట్లో పేగుకి సంబంధించిన హెల్త్ ఆహ్, కరెక్ట్‌గా డెవలప్ అవుతది. ఎందుకంటే ఆహ్, పిల్లలు ఒకేసారి ప్రతిదీ అరగాయించుకోలేరు. వాళ్ళకి కూడా స్టేజెస్ ప్రకారం పేగు పెద్దదిగా రూపు చెందుతదనమాట. సో, వాళ్ళల్లో ఆ స్టేజ్ వైస్ డైజెషన్ అనేది ప్రాపర్‌గా డెవలప్ అవుతది. కానీ ఎప్పుడైతే మనం బయట పాలను పడతామో, లేకపోతే డబ్బా పాలను పడతామో, యానిమల్ ప్రోటీన్‌ని గానీ, వీటిలో గానీ వాటిలో ఫ్యాట్స్ ఎక్కువుంటాయి. అ అధికంగా తల్లిపాల కన్నా కూడా వీటిలో ఫ్యాట్స్ ఎక్కువ ఉండడం, లేకపోతే ప్రోటీన్ శాతం ఎక్కువ ఉండడం, ఇవన్నీ బేబీస్ అరగాయించుకోలేరు. సో, వాళ్ళకి గట్ హెల్త్ ప్రాబ్లమ్ వస్తదనమాట. సో, తల్లిపాలు ఇచ్చే పిల్లలకి చాలా బెటర్ గట్ హెల్త్ అనేది ఉంటది. దాంతో పాటు ఫ్యూచర్‌లో కూడా వాళ్ళకి ఐబీఎస్ లేకపోతే స్ట్రెస్‌కి సంబంధించిన ఇవి గానీ, అల్సర్‌లు గానీ ఇవన్నీ కొంచెం బెటర్‌గా ఉంటాయి. తొందరగా డయేరియాస్ ఇలాంటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. అందుకే మనము ఆహ్, బాటిల్ పాలు పట్టిన పిల్లలకి కూడా తొందరగా డయేరియాస్ వస్తాయి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బాటిల్స్‌ని సరిగ్గా పెట్టరు. ఆహ్, తర్వాత బయట వేడి చేయడం అనేది, లేకపోతే స్టెరిలైజేషన్ మెథడ్స్ అనేవి చాలా డిఫరెంట్‌గా ఉన్నప్పుడు ఆ వాటర్ వల్ల కూడా బేబీకి డయేరియాస్ ఇవన్నీ వస్తుంటాయన్నమాట. అందుకే గట్ హెల్త్ తల్లిపాలతో చాలా బెటర్‌గా ఉంటది.
వన్ ఇయర్ లోపు పాపకి, బిడ్డకి తల్లిపాలు ఇవ్వాలి అంటే తల్లి ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఆహారం తీసుకోకూడదు?
అన్నీ తీసుకోవచ్చు సార్. తల్లి అసలు తల్లికి ఇవ్వద్దు అనే ఆహారాలు ఏవీ ఉండవు. ఆహ్, కాకపోతే ఒకటే ఏంటంటే ఫస్ట్ టైమ్ బేబీకి ఫుడ్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు, ఫుడ్‌ని ఇస్తున్నప్పుడు ఏదైనా ఫుడ్ ఇప్పుడు రెండు కొత్త ఫుడ్స్ ఒకే రోజు పెట్టాము. ఏదైనా పడలేదు, దానికి లూజ్ మోషన్స్ అయినవి, లేకపోతే అది అరగాయించుకోలేకపోయింది అన్నప్పుడు ఏ ఫుడ్ వల్ల అలా లూజ్ మోషన్స్ అయినాయో మనకు తెలీదు కాబట్టి డాక్టర్స్ మేముగా ఏం చెప్తామంటే రోజుకి ఒక్క న్యూ ఫుడ్డే ట్రై చేయమని చెప్తాం అనమాట. సో, అది అరిగింది అంటే ఓకే. అది అరగలేదు అంటే ఆ నెల వరకు ఆపమని. అంతేగాని ఆహ్, సంవత్సరం పాటు ఆపమని కాదు. సో, ప్రతి ఫుడ్డు తల్లికి ఇంపార్టెంట్. ఆహ్, నీళ్ళ నుంచి అంటే హైడ్రేషన్ మెయింటైన్ అవ్వాలి. అలానే కార్బోహైడ్రేట్స్ బావుండాలి, ప్రోటీన్ శాతం బావుండాలి, ఫ్యాట్ శాతం కూడా బావుండాలి. ప్రతీదీ బావుండాలి. కాకపోతే తీసుకోకూడదు అనేవి వస్తువులు ఏముంటాయంటే కాఫీ. కాఫీ ఒకటి మాత్రం సాయంత్రం ఆహ్, మధ్యాహ్నం రెండు తర్వాత తీసుకోవద్దని చెప్తాం. ఎందుకంటే కాఫీ అనేది మామూలుగానే అలర్ట్‌నెస్‌ని పెంచుతుంది. సో, పిల్లల్లో కూడా స్లీప్ సైకిల్స్‌ని చేంజ్ చేస్తది కాబట్టి అది రెండు తర్వాత తీసుకోవద్దని చెప్తాం. అలానే కళ్ళు తాగే వాళ్ళు గానీ, లేకపోతే ఆల్కహాల్ తీసుకునే మదర్స్ కూడా వాటిల్ని ఆపేసుకోమని చెప్తామనమాట. అది కాకుండా కారం తినొద్దు, ఇవి తినొద్దు అలా ఏమీ లేవు. ప్రతీదీ ఎందుకంటే మనం ఎంత కారం తిన్ ఒక ఒక స్పూన్ కారం తింటే ఆ స్పూన్ కారం బేబీకెళ్ళిపోదు కదా! అది ఫిల్టర్ అయ్యి మదర్ పొట్టలో డైజెషన్ అయ్యి అది ఫిల్టర్ అయ్యి ఆ తర్వాత పాల రూపంలో వెళ్తది కాబట్టి చాలా తక్కువ శాతం వెళ్తదనమాట. సో, మదర్ తీసుకోకూడదు అనే ఆహారమే ఏం లేదు. మదర్ అరగాయించుకోగలుగుతుంది, బానే ఉంది డైజెషన్, ఆవిడకేం ఇబ్బంది లేదు అంటే మాత్రం ప్రతీదీ తీసుకోవచ్చు.
శిశువులకి టేస్ట్ తెలుస్తుందా మేడం?
డెఫినెట్‌గా.
డెఫినెట్‌గా తెలుస్తది. కాకరకాయ తిన్న రోజు కాకరకాయ టేస్ట్ పాలల్లో వస్తది. పాలకి తెలుస్తది. అందుకే మనం మదర్స్‌కి ఖచ్చితంగా ప్రతీదీ తినమని చెప్తాము. సో that ఆహ్, బేబీకి చిన్న వయసులో ఉన్నప్పుడే, చిన్న మంత్స్‌లో ఉన్నప్పుడే ప్రతి టేస్ట్ మనం అలవాటు చేయగలుగుతాం కాబట్టి. కానీ ఎప్పుడైతే పిల్లలకి ఫుడ్స్ పెడుతుంటామో అప్పుడు షుగర్స్ తర్వాత సాల్ట్స్ అసలు తగ్గించేసుకోమని చెప్తాం. న్యాచురల్ ఫ్లేవర్స్‌నే ఇవ్వమని చెప్తామనమాట.
అయితే తల్లిపాలు పిల్లలకు పడుతున్నప్పుడు అసలు వాళ్ళకి సరిపోయాయా లేదా? సరిపోలేదు అంటే ఏం చేయాలి? ఒకవేళ సరిపోయినప్పుడు వాళ్ళు ఎటువంటి సిమ్టమ్స్, పిల్లల్ని చూసి తల్లిపాలు సరిపోయాయి అని మనకు ఎలా తెలుస్తుంది?
ఇది చాలా మంచి క్వెషన్ సార్. ఇది దీనికి పర్సనల్ ఎక్స్‌పీరియన్స్ నేనే. ఎప్పుడైతే మా పాపకి నేను పాలిస్తున్నానో అసలు సరిపోయినాయా? లేదా? ప్రతిరోజు రోజు మార్చి రోజు హాస్పిటల్‌కి పరిగెత్తడం, వెయిట్ జూసుకోవడం, ప సరిపోతుందా లేదా అని. ఆ తర్వాత నాకు హ్మ్, మా పీడియాట్రిషియన్ గానీ, లేకపోతే తర్వాత నేను బుక్స్‌లో చదవడం గానీ, అంటే నేను కొత్తగా తల్లిగా ఫస్ట్ చాలా చిన్నగా తల్లిగా ఉన్నప్పుడు నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉండినాయి. సో, అప్పుడు నాకు తెలిసిందేంటంటే పాలు మనం నార్మల్‌గా చాలామంది ప్రాక్టీస్ చేసేదేంటంటే ఐదు నిమిషాలు ఒక రొమ్ములో, ఐదు నిమిషాలు ఒక రొమ్ములో ఇచ్చేస్తారనమాట. అలా ఇవ్వకూడదు. ఒక కంప్లీట్ బ్రెస్ట్‌ని, ఒక రొమ్ముని కంప్లీట్‌గా పదిహేను నిమిషాలు బేబీకి పట్టాలనమాట. సో, పాలల్లో కూడా రెండు రకాలు ఉంటాయి. ఫోర్ మిల్క్, హైండ్ మిల్క్ అంటారు. ఫోర్ మిల్క్ మొత్తం నీళ్ళ శాతం ఉంటదనమాట. సో, దీంతో బిడ్డ ఆకలి మాత్రమే తీరుతది. కానీ నీళ్లు తాగినప్పుడు మనకెంత ఫుల్‌గా అనిపిస్తదో బేబీకి కూడా అలానే ఫుల్‌గా అనిపిస్తది. కానీ చాలా తొందరగా ఆకలేస్తదనమాట. ఆహ్, కానీ హైండ్ మిల్క్ అంటే కొంచెం ఫస్ట్ పాలొచ్చేవి కొంచెం వాటర్ వాటర్‌గా వస్తాయి. దాని తర్వాత థిక్ మిల్క్ వస్తదనమాట. ఆ మిల్క్‌లోనే బిడ్డ ఆకలి తొందరగా అవ్వకుండా, లేకపోతే కరెక్ట్‌గా అవ్వడానికి, తర్వాత దాంట్లోనే చాలా శాతం వరకు ప్రోటీన్స్ గానీ, కార్బోహైడ్రేట్స్ కానీ, ఇమ్యూనిటీ గానీ, రోగనిరోధక శక్తులు గానీ ప్రతీదీ దాంట్లోనే ఉంటది. సో, మనం కంప్లీట్‌గా పదిహేను నిమిషాలు ఫీడింగ్ ఇచ్చినప్పుడు రెండు గంటలు బేబీ బాగా పడుకుంటది. తర్వాత రోజుకి ఐదు నుంచి ఎనిమిది సార్లు యూరిన్ వెళ్ళాలి. అన్ని సార్లు మనం డైపర్స్ చేంజ్ చేస్తున్నాము అంటే, పొత్తిగుడ్డలు చేంజ్ చేస్తున్నాము అంటే బేబీకి మిల్క్ సరిపోతున్నట్టు. అలానే రోజు ఒక రోజు కానీ రెండు రోజులకు ఒకసారి కానీ మోషన్ అనేది వెళ్ళాలి. అండ్ నిద్ర బాగా పడుకుంటారు. బాగా పాలిచ్చినప్పుడు హ్యాపీగా పడుకుంటారు. రెండు గంటలు ఈజీగా పడుకుంటారు. అండ్ వెయిట్ గెయిన్ బాగుండాలి. కానీ ఎప్పుడైతే ఒక అరగంటకే లేచేసి బాగా ఏడుస్తూ క్రాంకీగా ఉన్న పిల్లలకి మాత్రం పాలు సరిపోలేదని అర్థం అనమాట. సో పాలు సరిపోతే మాత్రం ఇవి మనం చూసుకోవాలి. యూరిన్ ఎన్నిసార్లు వెళ్తున్నారు, మోషన్ వెళ్తున్నారా, బాగా పడుకుంటున్నారా, వెయిట్ గెయిన్ ఎక్కువ ఉందా లేదా, ఇది ఒక్కటి చూసుకుంటే సరిపోతుంది.
మరొక విషయం డాక్టర్ గారు, మామూలుగా పాలు పట్టిన తర్వాత పిల్లలకి కడుపు నొప్పి రావడం, వాంతులు జరగడం జరుగుతుంటాయి. ఇలా వాంతులు కాకుండా కడుపు నొప్పి రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు?
సో వాంతులు అనేవి చాలా రీజన్స్కి ఉంటాయి. సో ఒకటేంటంటే పిల్లల్లో గ్యాస్ట్రిక్ రిఫ్లెక్స్ అనేది డెవలప్ అయి ఉండదు అనమాట. సో తేపు తీసే తత్వం ఇవన్నీ మనం ఇప్పుడు మనకి గ్యాస్ ఇరుక్కుపోయింటే మనం తేపు తీయడానికి అటు ఇటు తిరుగుతాం, కొంచెం వంగుతాం, ఇవన్నీ పిల్లలు చేయలేరు.
హ్మ్.
అందుకే బర్పింగ్ అనేది చేస్తాం అనమాట. సో పాలు తాపిన వెంటనే భుజం మీద వేసుకొని మన అరచేత్తో బర్ప్ చేయడం అనేది ఇంపార్టెంట్. సో అప్పుడు వాళ్ళకి గ్యాస్ పైకి వెళ్తుంది, అలా వాళ్ళకి వామిటింగ్స్ అనేవి తగ్గుతాయి అన్నమాట. దాని తర్వాత ఇంకొకటి పొజిషన్. పిల్లలకి పాలు ఇచ్చేటప్పుడు కంప్లీట్గా ఫ్లాట్గా పడుకోబెట్టకుండా ఒక చిన్న ఎత్తు అనేది చేతిలో ఇచ్చేటప్పుడు అయితే అది అవసరం లేదు, బట్ పడుకొని ఇచ్చేటప్పుడు కానీ సైడ్కి పడుకొని ఇచ్చేటప్పుడు కానీ ఆ ఎత్తు అవసరం పడుతుంది. ఇవి ఇచ్చినప్పుడు వాళ్ళకి వామిటింగ్స్ అవ్వవు.
ఇంకోటి, పాలు ఇచ్చిన తర్వాత పిల్లల్ని అలా పడుకోబెట్టకుండా భుజం మీద వేసుకోమంటారు, ఇది ఎంతవరకు కరెక్ట్?
సో అదే చెప్తున్నాను కదా, గ్యాస్. సో గ్యాస్ మనం తేపులు ఎలా తీయగలమో పిల్లలు తేపులు ఎలా తీయలేరు తీయలేరు కాబట్టి వాళ్ళని స్ట్రైట్గా భుజం మీద పడుకోపెట్టుకొని తేపు తీయడానికి వాళ్ళ వెనక తట్టమని చెప్తారనమాట. ఒక ఐదు నిమిషాలు తట్టాలి. తట్టిన తర్వాత వాళ్ళకి గ్యాస్ అనేది బయటకి ఎస్కేప్ అయిపోతుంది. ఈ పిల్లల్లో నోట్లో పాలు పెట్టుకొని కక్కే వాళ్ళు అది ఓకే, కాకపోతే as such full milk vomiting అనేవి ఉండవు.
డాక్టర్ గారు, చివరగా ఈ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా మీరు పాలిచ్చే తల్లులకి, అలాగే పేరెంట్స్కి, అంటే ముఖ్యంగా హస్బెండ్కి, సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఒకటి, తల్లిపాలు ఇవ్వడం అనేది ఒక వరం అండి. తల్లులు చాలా కంఫర్టబుల్గా ఇచ్చేలాగా మనం ఒక సమాజాన్ని సృష్టించాలి. బయట చాలామంది తల్లులు బస్ స్టాపుల్లోనో లేకపోతే ఇంకెక్కడికైనా తీసుకువెళ్ళినప్పుడు బయట మిల్క్ ఇవ్వలేకపోతుంటారు. వాటి కోసం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, హస్బెండ్ కానీ, సొసైటీ కానీ వీళ్ళు ఎక్కువ హెల్ప్ అనేది చేయాలి. సో చాలామంది చాలా సిగ్గుతో లేకపోతే ఇంకేదన్నా విషయంలో లేకపోతే రొమ్ముని ఎక్స్పోజ్ చేయాలనే ఇదితో పిల్లలకి పాలు ఇవ్వడం మానేస్తారు. సో అలా కాకుండా మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఫ్రెండ్లీ సొసైటీని ఒకటి డెవలప్ చేసుకోవాలన్నమాట. ఎవరైనా తల్లులు పాలిస్తుంటే వాళ్ళకేసే చూడకుండా లేకపోతే వాళ్ళ మీద కమెంట్స్ పాస్ చేయకుండా వాళ్ళ కంఫర్టబుల్గా ఉండేలాగా చేస్తే చాలా బెటర్. అలానే హస్బెండ్స్ హస్బెండ్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు లేకపోతే ఆ స్ట్రెస్ని, మదర్హుడ్ స్ట్రెస్ని మదర్ ఒక్కటే తీసుకోలేదు. ఆ స్ట్రెస్కే సగం తల్లిపాలు అనేవి తగ్గిపోతాయి అన్నమాట. హస్బెండ్ చాలా సపోర్టివ్గా ఉండాలి, బేబీని చూసుకోవడంలో సపోర్టివ్గా ఉండాలి. అండ్ తల్లులకి నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఆ నిద్ర ఫ్యామిలీ సమకూర్చగలగాలి. అవి చేస్తే గనక breast feeding is a beautiful experience. మన W H O, world health organisation వాళ్ళు ఈ two thousand twenty five breast feeding వీక్కి ఒక థీమ్ పెట్టారండి. అదే prioritizing the breast feeding and creating sustainable support system. So ఇప్పుడు మనం మాట్లాడుకున్నది అదే, బేబీకి పాలు ఇవ్వడం అనేదే తల్లికి ఒక ప్రయారిటీగా ఉండాలి. అండ్ మదర్ ఇవ్వగలిగేంత కంఫర్టబుల్ ఎన్వైర్న్మెంట్ని మన సొసైటీ ప్రొవైడ్ చేయగలగాలి. అండ్ ఎప్పుడైతే మనం బ్రెస్ట్ ఫీడింగ్లో ఇన్వెస్ట్ చేస్తామో డైరెక్ట్గా మనం మన ఫ్యూచర్ని ఇన్వెస్ట్ చేస్తున్నట్టే. శిశువులు ఎంత బాగుంటే రేపు మన సొసైటీ ఎంత బాగుంటుంది, మనం దేశం అంత బాగుంటుంది.
డాక్టర్ సుష్మ గారు, ఈరోజు మా స్టూడియోకి వచ్చేసి మాకు, మా శ్రోతలకి తల్లిపాల మీద ఉండే అనేక సందేహాలకు నివృత్తి చేశారు, అపోహలను తొలగించారు. అలాగే తల్లిపాల ప్రాముఖ్యత గురించి మాకు చాలా విషయాల్లో అవగాహన కల్పించారు. అందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నమస్కారం అండి.
Thank you so much ఈ ఆపర్చునిటీ మీరు నాకు ఇచ్చినందుకు.